M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో MPP మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్, మాజీ ZPTC చుండ్రు చిట్టిబాబు నివాసం వడ్లమూరు గ్రామంలో, అలాగే ZPTC పుట్టబూడి అబ్బు గ్రామమైన నిరసనమెటలో పార్టీ కార్యాలయంలో మండల పరిధిలోని అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రముఖులు పుష్పగుచ్చాలు, మిఠాయిలు ఇచ్చి పూలదండలు వేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
2024 సంవత్సరం కొత్త సంవత్సరం అందరికీ మరి కొత్త సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన కపిలేశ్వరం మండలం మరి ఎంపీటీసీలు, MPP గారికి, అలాగే మన ఎమ్మెల్సీ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మరి రేపు రాబోయే రోజుల్లో అందరికీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసి, అలాగే మన ఎమ్మెల్సీ గారు తోట త్రిమూర్తులు గారిని కూడా మన ఎమ్మెల్యే గారు చేసి, అలాగే మినిస్టర్ గారు కూడా చేసి మన నియోజకవర్గం అభివృద్ధి పరచాలని అందరూ ఆకాంక్ష, అది తప్పనిసరిగా కళ నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ మరి మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
వస్తాను వస్తాను 10 నిమిషాలు.
అందరికీ నమస్కారం అండి. మరి 2023 ఎండింగ్ 2024 మొదలుకొని మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కొత్త సంవత్సరంలో కూడా మండల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.